Nandamuri Balakrishna ఎక్కడ ఉన్నా, ఈ వేదిక ఏదైనప్పటికీ తనదైన బ్రాండ్ ఖచ్చితంగా ఉంటుంది. సినిమా వేడుకల్లో ఇటీవల ఆయన ప్రత్యేక అతిథిగా హాజరవుతున్నారు. మొత్తం balakrishna రావడంతో ఆ సినిమాకు ఖచ్చితంగా హైప్ వస్తుంది. అంతేకాదు, balakrishna రావడంతో సినిమా ఫంక్షన్ మొత్తం ఆయన చేతిలోకి వెళ్ళిపోతుందని చెప్పవచ్చు. అంటే ఒక విధంగా తనకు తెలియకుండానే ఆ కార్యక్రమాన్ని ఆయన హైజాక్ చేస్తారు. హైజాక్ మీన్స్ తన ప్రసంగంతో, అంటే నందమూరి balakrishna ప్రసంగంతో ఆ సమయస్ఫూర్తిగా ఆయన మాట్లాడే మాటలు, పలికే శ్లోకాలు ఇవన్నీ ఆ చిత్ర యూనిట్ను ఉత్తేజపరుస్తూ ప్రేక్షకుల దృష్టి మొత్తం balakrishna వైపు మళ్ళుతుంది. అలాంటి సంఘటనే, అలాంటి సందర్భమే gangs of godavari సినిమా వేదిక మీద జరిగిందని చెప్పుకోవచ్చు. పైగా నందమూరి balakrishna అభిమానులు చాలా కాలంగా ఎదురు చూస్తున్న నందమూరి మరో వారసుడు balakrishna తనయుడు mokshagna ఎంట్రీపై కూడా balakrishna కొంత స్పష్టత ఇచ్చాడు. బహుశా మోక్షజ్ఞ గురించి చెప్పగానే అభిమానులు చాలా ఆనందపడి ఉంటారు. తమ ఎదురు చూపుకు త్వరలోనే ఫలితం దక్కబోతుందని ఆనందించి ఉంటారు. ఇక విషయానికి వస్తే, ఈ vishwaksen నటించిన gangs of godavari సినిమాకు balakrishna తనదైన రీతిలో సంభాషణలు పలుకుతూ తండ్రి మహానటుడు ఎన్టీఆర్ ప్రస్తావన కూడా తీసుకువచ్చారు. తను లేదా తన తండ్రి ఇద్దరం కూడా ఒక ఏడాది తర్వాత, అంటే సంవత్సరం తర్వాత ఏం జరగబోతుందో ఆలోచించి, సంవత్సరం తర్వాత ట్రెండ్ ఎలా ఉంటుందో ఊహించి సినిమాలు చేయడం తమ పద్ధతి అని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. నిజానికి balakrishna చేసిన సినిమాలు చూస్తుంటే కూడా ఈ రోజున ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంలో చేస్తున్న సినిమాలతో పోలిస్తే ఆయన ఎప్పుడో Aditya three six nine nine cinema చేశారు. ఆ తర్వాత భైరవ ద్వీపం చేశారు, ఆ తర్వాత శ్రీరామరాజ్యం చేశారు. ఇవన్నీ ముందు ఆయన ముందే, అంటే ప్రేక్షకుల ట్రెండ్ ఏ విధంగా ఉంటుందో చాలా ముందుగానే ఊహించి చేసిన సినిమాలు ఇవి. ఇకపోతే ఆర్టిస్టులను ఆయన కొత్త పోలిక తెచ్చారు. ఆర్టిస్టులు అంటే నిత్యావసరాలు అన్నాడు. నిత్యావసరం అంటే ప్రతి ఒక్కరికి నిత్యావసరాలు చాలా ఆవశ్యకం. కుటుంబం గడవాలన్నా, జీవనం సాగాలన్నా నిత్యావసరాలు. ఆర్టిస్టులు నిత్యావసరాలతో పోల్చారు. ఇది ఒక కొత్త పోలిక. అంటే ఎప్పుడు వెలుగులో ఉండాలి, ఎప్పుడు కనిపిస్తూనే ఉండాలనేది balakrishna ఉద్దేశం. ఇక వేదిక మీద ఉన్న vishwaksenను కొంత ఆట పట్టించినట్టుగానే సరదాగా మాట్లాడారు. vishwaksen తరచుగా నాకే నేపథ్యం లేదు అని చెబుతుంటాడు. దీన్ని balakrishna ప్రస్తావిస్తూ నీ తల్లిదండ్రులే నీకు నేపథ్యం అని గట్టిగా చెప్పారు. బహుశా ఈ సందేశం అందరికీ అంది ఉంటుంది. నేపథ్యం అంటే కేవలం ఎవరికి కొడుకు కావడమో లేకపోతే తండ్రి ఇప్పుడు నిర్మాత కావడమో కాదు, తల్లిదండ్రుల నుంచి స్ఫూర్తి పొందడం, తల్లిదండ్రుల పూజా ఫలమే సంతానానికి ఒక నేపథ్యంగా వారసత్వంగా వస్తుందని ఈ సందర్భంగా balakrishna గుర్తు చేసిన మాటలు అందరికీ వర్తిస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఇక vishwaksen ఉదహరిస్తూ మా అబ్బాయి అంటే మోక్షజ్ఞ రాబోతున్నాడు, మీలాంటి వాళ్ళను ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి అన్నాడు. మీలాంటి వారు ఎవరంటే vishwaksen, సిద్ధు జొన్నలగడ్డ, అడవిశేషు, నే వీళ్ళ ముగ్గురిని ఉదహరిస్తూ మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని మా అబ్బాయి రావాలి అన్నట్టుగా ఆయన తెలియజేశాడు. ఈ మాటలు అంటూ కూడా balakrishna ఒకటి అన్నాడు, నేను ఇలా చెప్తున్నందుకు అభిమానులు బాధపడి ఉంటారు, కానీ వాస్తవం ఇది, ఈ తరాన్ని స్ఫూర్తిగా తీసుకుని రావాలన్నది balakrishna ఉద్దేశం. ఇలా చెబుతూ కూడా అభిమానులు బాధపడొద్దు అని ఆయన సంకేతాలు ఇచ్చారు. ఇకపోతే తను ఉంటాను అన్నది భరోసా కూడా ఇచ్చారు. అంటే నేను ఉన్నాను కాబట్టి మోక్షజ్ఞ కాదు, మోక్షజ్ఞ తనంతుగా తన వంతుగా తాను ఎదిగితే నాలాంటి వాళ్ళ అంటే తండ్రిగా తన సపోర్ట్ ఉంటుందని ఆయన తెలియజేస్తూ యువతరం హీరోల ట్రెండ్ను ఫాలో కావాలి లేదా ఇన్స్పిరేషన్ పొందాలని balakrishna సూచించారని మనకు స్పష్టమవుతుంది. gangs of godavari సినిమా దర్శకుణ్ణి, టెక్నీషియన్లను వీళ్ళందరినీ ఉదహరిస్తూ ఈ సినిమా విజయాన్ని ఆయన ఆకాంక్షించారు. మొత్తంగా అభిమానులకు స్ఫూర్తినిచ్చింది మాత్రం mokshagna entry, balakrishna సంభాషణ, సినిమా యూనిట్కి మొత్తం ఒక ఉత్సాహాన్ని, ఒక కుర్రాడిలాగా, అంటే వేదిక మీద vishwaksen పక్కన balakrishnaను చూస్తే balakrishnaనే కుర్ర కుర్రాడు అనిపిస్తుంది మనకు. అది గమనించో గ్రహించో balakrishna సరదాగా vishwaksenను తన అన్నాన్ని పోల్చాడు. అంటే సరదాగా అన్నప్పటికీ మరి ఆ స్టేజ్ మీద balakrishna కనిపించిన ఉత్సాహాన్ని చూస్తే మనకు అలాగ అనిపిస్తుంది. లేదా balakrishna లాంటి ఒక లెజెండరీ ఆర్టిస్ట్ పక్కన ఉండడం వల్ల vishwaksen కూడా కొంత మొహమాట పడి ఉండొచ్చు, ఫ్రీగా మూవ్ కాకపోయి ఉండొచ్చు. ఏదైనప్పటికీ సినిమా ఈవెంట్కు balakrishna హాజరు కావడంతో ఆ సినిమా కామన్ మ్యాన్ దృష్టికి వెళ్ళిందని మనం చెప్పుకోవచ్చు.